అందరు నమస్కారం. ప్రజాక్షేత్రంలో నాయకుడిగా చలామణి వాళ్ళు ఎవడైనా కూడా ఓపికతో ఉండాలా, సహనంతో ఉండాలా, మాట్లాడే మాటకు ఒక విలువ ఉండాలా, విశ్వసనీయత ఉండాలా. అలా కాకన్నా వీధి లౌడీలాగా బయటకు వచ్చి మాట్లాడతాను, పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దానికి పర్యవసానం అయితే ఉంటుంది. నిన్న జరిగిన నెల్లూరు సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు వింటే నిజంగా ఈయన మానసిక పరిస్థితి ఏందో మనకు అర్థమైపోతుంది. ఓపిక ఎంత నశించిపోయిందో అర్థమైపోతుంది. ఎంత అసహనం పెరిగిపోయిందో మనకు అర్థమైపోతుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ అధికారం అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్న కుట్ర రాజకీయాలు ఏందో మనకు అర్థమైపోతుంది. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళిన పని ఏంటంటే అంటే ఒక పనికిమాలిన సన్యాసిని పరామర్శించడానికి పోయి ఈయన కూడా పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నాడు. ఈయనకేం కొత్త కాదు. గతంలో కూడా చూసాం చాలా మీటింగుల్లో ప్రజలను రెచ్చగొట్టడం, క్యాడర్ను రెచ్చగొట్టడం, నాయకులు రెచ్చగొట్టడం, రాష్ట్రాన్ని రావణ కాస్త చేయడం, లా అండ్ ఆర్డర్ నిర్వీర్యం చేయడం, ఇది జగన్మోహన్ రెడ్డికి ఉన్న అజెండా. ఈరోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలనుకుంటున్నావు, రాష్ట్రంలో ప్రజల కోసం పనిచేయాలనుకునే ఆలోచన ఏమాత్రం ఉంటే కూడా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడవు. ఇంత దరిద్రమైన దౌర్భాగ్యమైన రాజకీయాలు నువ్వు చేయవు. నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అక్కడ అంటున్నాడు, చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళి బాయిలో దూకమంటున్నాడు. నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు బాయిలో దూకం కాదు, నువ్వు వెళ్ళి బాయిలో దూకేసేయి. ఆటోమేటిక్గా వైఎస్ఆర్సీపీలో అందరూ వచ్చి గొర్రెల్లాగా వచ్చి దూకుతారు, రాష్ట్రానికి పట్టిన శని వదిలిపోతుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా గొర్రెలు, వాళ్ళకి ఆలోచించే ఇంగిత జ్ఞానం లేదు, వాళ్ళకి తెలుసుకునే ఇంగిత జ్ఞానం లేదు. ఈరోజు నాయకుడు ఏం చేస్తే అది చేస్తారు కాబట్టి నువ్వు వెళ్ళి బాయిలో దూకితే ఆటోమేటిక్గా వైఎస్ఆర్సీపీలో అందరూ వచ్చి ఆ గొర్రెల్లాగా దూకుతారు, రాష్ట్రానికి పట్టిన శని వదిలిపోతుంది, రాష్ట్రం బాగుపడుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు వింటా ఉంటే ఒక నాయకుడిగా ఉండే అర్హత ఉందా ఆయన అసలు? ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక మొన్న మీటింగ్లోకి వెళ్ళి రఫా రఫా అని చెప్తాడు. ఈరోజు మీటింగ్లోకి వచ్చి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదో గతంలో చేశాడని చెప్పి గర్వంగా చేసిన తప్పుడు పనైనా కూడా గర్వంగా చెప్పుకునే సంస్కృతి, సంస్కారం వైఎస్ఆర్సీపీ నాయకులకి జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఒక నాయకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా నువ్వే ఇట్లా మాట్లాడితే ఇంకా పార్టీలో ఉన్న నాయకులు ఎలా మాట్లాడతారో ఆలోచించుకోవాలా. ఒక నాయకుడిగా నువ్వు చెప్పే మార్గం ఇదేనా? మీ పార్టీ నాయకులు చూపించే మార్గం ఇదేనా? ఈరోజు ఒక నాయకుడిగా నువ్వు ఉన్నావు, ప్రతిపక్ష హోదా కోసం ప్రయత్నం చేస్తున్నావు. ఆ హోదా కోసం ప్రయత్నం చేసే భాగంలో ప్రజల కోసం మంచి చేయకపోయి ఈరోజు ప్రజలకు మంచి చేసే పార్టీని కించపరుస్తున్నావు, చంద్రబాబు నాయుడు గారిని కించపడుతున్నావు, కూటమి ప్రభుత్వం మీద బురద చల్లుతున్నావు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ నిర్వీర్యం చేస్తున్నావు, మహిళల్ని అవమానం చేస్తున్నావు. ఈరోజు మహిళల్ని అవమానం చేసిన నాయకుల్ని వెనకేసుకొని వస్తున్నావు, అవినీతి అరాచకం చేసిన వాళ్ళని వెనకేసుకొస్తున్నావు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అజెండా ఏందో మనం అర్థం చేసుకోవాలా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఉన్న అజెండా ఏంద్రా అంటే రాష్ట్రాన్ని రావణ కాస్త చేయడం, లా అండ్ ఆర్డర్ నిర్వీర్యం చేయడం, రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులను అడ్డుకోవడం, ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలను కరువయ్యేలా చూడడం, రాష్ట్రంలో ప్రజల్ని బాగుపడకన్నా చేయడం అనేది వైఎస్ఆర్సీపీ అజెండా. ప్రజలందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి ఏందో ప్రజలు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు వింటున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరొక్కసారి గుణపాఠం చెప్పి రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి గుర్తు చేసుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్ర రాజకీయాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్ర కురిత.